రాయదుర్గం పట్టణంలోని ఏపీ మోడల్ స్కూల్లో స్థానిక ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ కాలవ శ్రీనివాసులు ఆధ్వర్యంలో ఉచిత క్యాన్సర్ నిర్ధారణ పరీక్షలు ఆదివారం ఉదయం ప్రారంభమయ్యాయి. మారుమూలన ఉన్న రాయదుర్గం ప్రాంత ప్రజల సౌకర్యార్థం ఇండో అమెరికన్ బసవతారకం స్మారక క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ సౌజన్యంతో నిపుణులైన వైద్య బృందంచే ఈ వైద్య పరీక్షలు నిర్వహిస్తున్నారు. ఎమ్మెల్యే తనయుడు Kalava Bharat, market yard chairman Godusilapalli Hanumanthareddy, రాష్ట్ర పద్మశాలి కార్పొరేషన్ డైరెక్టర్ పొరాల పురుషోత్తం, టీడీపీ పట్టణ అధ్యక్షుడు పసుపులేటి నాగరాజు, మండల కన్వీనర్ కురుబ హనుమంతు తదితరులు ఈ శిబిరాన్ని పర్యవేక్షించారు. కాలువ శ్రీనివాసులు ఆధ్వర్యంలో ఆదివారం సాయంత్రం వరకు జరిగే ఈ వైద్య శిబిరాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని వారి సందర్భంగా సూచించారు.
ఊరుకు సార్, అది నీళ్ళు బాగా ఊరుతాయి లేదా అది క్లీన్ చేస్తారు.
ఏమో చేస్తారు?
ఏమంటే బాధ, ఫోటో కూడా పోతానే బాధ. అవును, ఫోటో నీళ్ళు కూడా పోతాయి. చచ్చిపోతాం ఫోటో.
హైట్ ఉండే వాళ్ళు అట్లా.
అందరికీ నమస్కారం. ఈరోజు రాయదుర్గం నియోజకవర్గంలో గౌరవ ఎమ్మెల్యే గారు బసవతారకం క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ నుంచి అత్యంత నిష్ణాతులైన డాక్టర్ల బృందంచే రాయదుర్గం నియోజకవర్గ ప్రజలకు క్యాన్సర్ బారిన పడకుండా ప్రైమరీ పరీక్షలు చేయించి వాళ్ళకి సాయం చేయాలనే ఉద్దేశంతో ఇంత గొప్ప కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఎందుకంటే ఒక క్యాన్సర్ బాధితుల బాధ ఏమో ఎమ్మెల్యే గారికి తెలుసు. వాళ్ళ అమ్మ కూడా క్యాన్సర్ బాధతో పోయి చనిపోయింది. కానీ ఆ బాధ రాయదుర్గం నియోజకవర్గ ప్రజలకు కానీ ఎవరికి ఉండకూడదు అనే ఉద్దేశంతో ఈరోజు అత్యంత ఖరీదైన వైద్యాన్ని కూడా రాయదుర్గానికి తీసుకొచ్చి ఈరోజు ఈ చికిత్సను ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి రాయదుర్గం ప్రజలందరి తరపున కూడా మేము ఎమ్మెల్యే గారికి వందనాలు తెలుపుతున్నాం, కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు రాయదుర్గంలో మన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో బసవతారకం ఇండో అమెరికన్ హాస్పిటల్ వారి సహకారంతో మన రాయదుర్గంకి క్యాన్సర్ వ్యాధి ప్రైమరీ చికిత్స నిర్వహించడం జరిగింది. ఇది ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు ఉంటుంది. ఈ సేవలను రాయదుర్గం ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మన ఎమ్మెల్యే కాలవ శ్రీనివాస్ గారి సహకారంతో బసవతారకం క్యాన్సర్ ఇన్స్టిట్యూషన్ వాళ్ళ సౌజన్యంలో ఈరోజు ఇక్కడ క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్టులు జరుపుతున్నారు. రాయదుర్గం ప్రజలు ఎవ్వరు కూడా క్యాన్సర్ బారిన పడకుండా కాపాడుకోవాలనే ఉద్దేశంతోనే కాలవ శ్రీనివాస్ గారు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. రాయదుర్గం ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకొని వాళ్ళ ఆరోగ్యాలను కాపాడుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.